ఎస్సీ వర్గీకరణతో పాటు మాదిగల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు తగిన గుణపాఠం నేర్పేందుకు సిద్ధంగా ఉన్నారని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ తెలిపారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డికి మాదిగలు ఓట్లు వేయకూడదని నిర్ణయించారని ప్రకటించారు. నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మాదిగల సమస్యల కోసం రెండుసార్లు విజయసాయిరెడ్డిని కలిస్తే ఆయన హాస్యాస్పదంగా మాట్లాడారన్నారు. ఇలాంటి ప్రభుత్వానికి మాదిగలు ఎందుకు ఓట్లు వేయాలని ప్రశ్నించారు. మాదిగ ఉద్యోగ సంఘ నేత కుడుముల సుబ్బారావు మాట్లాడుతూ మాదిగల పట్ల నిర్లక్ష్యం చూసేవారికి ఓటుతో సమాధానం చెబుతామన్నారు. ఈ సమావేశంలో మాదిగ సంఘాల జేఏసీ నేతలు డేగ రాఘవేంద్ర, మాతంగి కృష్ణ, పలిగిలి చిన్నయ్య, సల్మాన్, కన్యకేశ్వరరావు, తాటిపర్తి రఘు, మంద పెంచలమ్మ, కొమ్మి రేణుక తదితరులు పాల్గొన్నారు.
దశాబ్ద కాలం నుంచి కూడా మాదిగల చిరకాల కోరిక మాదిగల్ని ఎస్సీ వర్గీకరణ చేయాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మాదిగల రాజకీయ ప్రాధాన్యత కావాలని అలుపెరగని పోరాటం చేస్తూ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాదిగలకి రిజర్వేషన్లు కావాలని ఉమ్మడి రాష్ట్రంలో కానీ అదేవిధంగా అన్ని కేసుల్లో కూడా మాదిగల పిల్లలు మాదిగల జీవితాలు కూడా చాలా వరకు నాశనం అయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ నాలుగు సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఉద్యోగాలు పై మాటనే మాదిగలు సాధించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టులో ఈ కేసు కొట్టేసిన దానివల్ల మళ్ళా యథాప్రకారంగా ఈ మాదిగలు వెనకబడిపోయిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఎస్సీ వర్గీకరణని సుప్రీంకోర్టులో ఐదు మంది ఐదు మంది బెంచీలతో ఈ కేసు కొట్టేయడం జరిగింది. ఇప్పుడు అదే ఐదు మంది బెంచీలో ఈరోజు సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రాల పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చు అనే ఒక ఆర్డర్ కూడా ఇచ్చింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఐదు మంది వీళ్ళు ఐదు మంది వాళ్ళు ఐదు మంది వల్ల మళ్ళీ ఏడు మంది ఉండే మెంబర్లే జడ్జికి పంపించడం జరిగింది. అదే ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాదనలు నిలిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అడ్వకేట్ కూడా పెట్టకుండా మాదిగలను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగలకు ఓట్లు ఎందుకు వేయాలని మేము అడుగుతా ఉన్నాం. మాదిగలను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలా? అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక ఉద్యమాలు చేసి అనేక పోరాటాలు చేసి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగానే నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా బాధ్యతలు విజయసాయిరెడ్డి తీసుకున్న తర్వాత అయ్యా నెల్లూరు జిల్లాలో రాజకీయ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని రెండుసార్లు మేము విజయసాయిరెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. కానీ ఆయన విజయసాయిరెడ్డి గారు కిండలుగా నవ్వే మాదిగల సమస్య అని కిండల నెల్లూరు జిల్లాలో మాదిగలను కించపరిచిన విధంగా ఆ రోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడటం జరిగింది. అందువల్ల విజయసాయిరెడ్డి గారికి మాదిగల ఓట్లు అడిగే హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు మేము ఏ పార్టీకి మద్దతు కాదు, కానీ ఎస్సీ వర్గీకరణకి మాదిగలకి నెల్లూరు జిల్లాలో రాజకీయ ఇచ్చే ప్రాధాన్యతకే మాదిగలు ఓట్లు వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువలన ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఇప్పుడైనా చెప్పమానండి, మాదిగలం కూడా మేము కూడా వైసీపీ పార్టీకి కట్టుబడి ఉంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు నెల్లూరు జిల్లాలో అందరూ కూడా మాకు సహకరించిన నాయకులు కూడా ఉన్నారు. ఎందువల్లంటే నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అప్పట్లో మినిస్టర్ గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడు నెల్లూరు టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆ లెటర్లు ఇచ్చి ఈరోజు నెల్లూరు జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయాలనే బాధ్యతగా మేము అందరం ఈ లెటర్లు తీసుకొని విజయసాయిరెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డిని కలవటం కూడా జరిగింది. కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా మాదిగల్ని కిండలపరిచిన విజయసాయిరెడ్డికి మాదిగలు ఓట్లు వేయకూడదని మేము సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అందువలన ఈరోజు మాదిగలకి ఒక రాజకీయ ప్రాధాన్యత లేకుండా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదు, మాదిగలకి నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక పోరాటాలు చేసి అన్ని మాదిగ సంఘాల్లో మాదిగ సంఘాలను కలుపుకొని, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలో ఉండే మాదిగలను కలుపుకొని పోరాటం చేస్తే ఈరోజు కూడా మాదిగలకి కనీసం ఒక చిన్న డైరెక్టర్ పదవి కూడా ఇచ్చిన సందర్భాలు వైసీపీ ప్రభుత్వంలో లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఉన్న పార్టీలకే ఫస్ట్ నుంచి మేము చెప్తా ఉన్నాం, మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత, ఎస్సీ వర్గీకరణకు పట్టు కట్టుబడి ఉండే పార్టీలకు కూడా మాదిగలందరూ కూడా కట్టుబడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లాలో కూడా అందరు నాయకులు కూడా నెల్లూరు జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుందని సందర్భాలు కూడా చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. కానీ జా రాష్ట్ర పార్టీ నిర్ణయానికి వస్తే వైసీపీ ప్రభుత్వం మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తూ ఉంది. ఈరోజు ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాలు మాదిగలకు ఇచ్చే చేతుల సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఎన్డీఏ కూటమి తరఫున పదిహేను సీట్లు మాదిగలకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది ఇప్పుడు ఈరోజు మాదిగలు చేసిన మేలు, మాదిగలు చేసిన మేలుకే ఆ పార్టీకే మాదిగలు మద్దతు ఉంటారు. కానీ ఎవరో మా వ్యక్తిగత స్వార్థాల కోసం, మా సొంత ప్రయోజనాల కోసం ఏ పార్టీకి కూడా మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు. మాదిగల ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని మాదిగల సమస్యలు తీర్చిన పార్టీలకు కూడా మాదిగలందరూ కూడా కట్టుబడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు మేము అనేక విధాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎస్సీ కమిషను జస్టిస్ పున్న ఏర్పడిన కాడి నుంచి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని మాదిగలకు ఇవ్వాలి. అదేవిధంగా ఎస్సీ కమిషను మాదిగ పాలెల్లో ఎక్కడ కూడా అన్యాయం జరిగేది ఒక మాదిగ పాలెల్లోనే. అందువలన ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని మాదిగలకు ఇవ్వాలని అనేక దఫాలుగా పోరాటం చేస్తే వైసీపీ ప్రభుత్వానికి సీమ గుట్టినట్టు కూడా లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు మాదిగలు ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప ఈరోజు ఈ ప్రభుత్వాలు మాదిగలను ఎక్కడ కూడా మాదిగల ఆత్మాభిమానాన్ని ఎక్కడ కూడా ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం మాదిగల్ని కించపరిచే విధంగా చూస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు మాదిగలు రాబోయే ఎలక్షన్లో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి మాదిగ సామాజిక వర్గానికి ఏ పార్టీ మేలు చేస్తుందో, నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీ ఇస్తుందో ఆ పార్టీకి మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నెల్లూరు జిల్లా విషయానికి వస్తే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ వర్గానికి, ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి ఒక్క ఆయనకే ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ సీటు, ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ సీటు, అదేవిధంగా అదే డైరెక్టర్ చైర్మన్ కూడా ఒక సామాజిక వర్గంలోనే ఒకే క్యాండిడేట్కి ఇచ్చి ఈరోజు మాదిగల్ని చాలా ఘోరంగా అవమానించిన పార్టీ వైసీపీ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో మాదిగలందరం కూడా ఈ ఈరోజు దీంతో కాదు, మాదిగ మహిళలతో, మాదిగల యువకులతో, మాదిగల పొదుపు లక్ష్మి లీడర్లతో, మాదిగ సంఘ బంధు అధ్యక్షులతో, అదేవిధంగా మాదిగల మహిళా ఆర్పీలతో అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి మాదిగ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్తతో కూడా సమావేశం ఏర్పాటు చేసి మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని కూడా మేము గ్రామ గ్రామాన్ని విమర్శించి ప్రతి ఒక్క మాదిగ పాలెంలో మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని గురించి వివరిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు మాదిగలకు అన్నిటికన్నా కూడా ఎస్సీ వర్గీకరణ చిరకాల కోరిక. ఆ చిరకాల కోరిక తీర్చుకోవడానికి మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తెస్తేనే ఎస్సీ వర్గీకరణ మనకి న్యాయం జరుగుతుందని, అందువలన ఈ నిర్ణయం తీసుకొని మేము జిల్లాలో ఉండే మాదిగలందరితో కూడా చర్చించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని మేము తెలియజేస్తా ఉన్నాం.
చాలా ద్రోహం చేశారు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తించి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారాలకు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సందర్భాలు కానీ, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు మరి ఎస్సీ మరి కమిషన్ కానీ, డైరెక్టర్ పదవులు కానీ, లేదంటే ఎమ్మెల్యే పదవులు కానీ ఇవన్నీ కూడా మాదిగ సమాజ వర్గానికి ఎక్కువ సీట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా మాదిగ ఎమ్మార్పీఎస్ నాయకులు మరి రాష్ట్ర ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు కానీ, అదేవిధంగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందిటి సుబ్బయ్య గారు, మరి అన్ని మాదిగ సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలని చెప్పి వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ఇక్కడ మరి నెల్లూరు జిల్లా అంబేద్కర్ భవనంలో ఈరోజు ఒక ప్రెస్ మీట్ మీ ద్వారా ప్రజలకు అందరికీ, మాదిగలు అందరూ కూడా ఒక సమాచారం ఇవ్వాలి. మాదిగలు అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి రావాలి. రేపు పార్టీకే తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అందరూ కూడా రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మరి ఈరోజు ఈ ఒక ఇంతమంది అందరూ కూడా కలిసి మద్దతు ఇవ్వడం కూడా చాలా సంతోషం. మరి నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మాతం కృష్ణానే, నాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో మరి రాష్ట్ర స్థాయిలో మరి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా ఎదిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా మరి చాలామందికి డైరెక్ట్ పదవులు కానీ మరి లీడ్ క్యాప్ చైర్మన్లు కానీ ఇవన్నీ కూడా చాలామందికి ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిని జగన్మోహన్ రెడ్డికి ఏదో చేస్తారని చెప్పి అందరూ కూడా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేసిన దానికి మరి మాదిగలకి ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
బ్రదరు ఏం రాలేదా?
ఒక్క ఈ జిల్లాలో డైరెక్టర్ పదవి కానీ చిన్న నామినేట్ పదవి కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఏదైనా ఇస్తారనుకుంటే అది కూడా ఇవ్వలేదు.
ఏంది?
మాదిగలకి ద్రోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మాదిగలకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు నిర్ణయించుకోవడం కూడా చాలా సంతోషం.
సరే సరే సరే.
అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదంతా కూడా ఇది కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్లు కూడా పదిహేను మందికి మరి మాదిగ సమాజ వర్గానికి సంబంధించిన పదిహేను మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, అదేవిధంగా రెండు ఎంపీ టికెట్లు, నాలుగు ఎంపీ టికెట్లు ఉంటే రెండు ఎంపీ టికెట్లు మాదిగలకి ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చూస్తే పంతొమ్మిది ఎమ్మెల్యే టికెట్లు మరి ఇవ్వకుండా పదే మాకు ఇవ్వడం జరిగింది. అవతల సమాజ వర్గానికి పంతొమ్మిది ఇచ్చారు. మరి పది ఎమ్మెల్యేసీ ఎమ్మెల్యేలు మాదిగలకి ఇచ్చారు. ఒక ఎమ్మెల్సీ ఒక ఎంపీ మాత్రం మాదిగలకి ఇచ్చారు. ఇవన్నీ కూడా గమనించి ఈ రాజకీయ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మాదిగలకి ద్రోహం చేసినటువంటి ఆ పార్టీకి ఓట్లు వేయకూడదని, ఎందుకంటే మా మాదిగ సమాజ వర్గంలో ఉన్నటువంటి నాయకులు, ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే విధంగా కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళా కానీ అధికారంలోకి వస్తే మాదిగలందరూ ఇంకా ఇబ్బంది పడిపోతారు, ఇంకా మోసపోయే పరిస్థితి ఉంది, ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల ఆధ్వర్యంలో మాదిగల చైతన్య ప్రచార యాత్ర తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఈరోజు యాత్ర చేపట్టడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా నెల్లూరు చేరుకోవటం అనేది జరిగింది. మా ముఖ్య ఉద్దేశం మాదిగలకు సామాజిక న్యాయం చేస్తానన్న చంద్రబాబుకే మాదిగల మద్దతు తెలపాలని మాదిగ సంఘాలని ఐక్యవేదిక ఏర్పడి ఈరోజు రాష్ట్ర పర్యటన పెట్టుకోవటం అనేది జరిగింది. మా ఉద్దేశం ఈ ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మాదిగలకు తెలుగుదేశం పార్టీ సమన్వయం చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఉంటే కేవలం మాదిగలకి ఎనిమిది మాత్రమే ఇచ్చి అన్యాయం చేయటం అనేది జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనైనా సామాజిక న్యాయం చేస్తారని చూస్తే కేవలం పది సీట్లు మాత్రమే ఇచ్చి పంతొమ్మిది సీట్లు మాకు సమన్యాయం జరపకుండా అన్యాయం చేయటం అనేది జరిగింది. కాబట్టి మాదిగలంతా సామాజిక న్యాయం ఎక్కడైతే ఉంటుందో అక్కడే మాదిగలంతా పనిచేయాలనేది మాదిగ సంఘాలుగా మేము నిర్ణయం చేసుకోవటం అనేది జరిగింది. అదొకటే కాదు, ఇరవై తొమ్మిది ఎస్సీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు ఎస్సీలకు చెందినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లలో కూడా అవన్నీ కూడా రద్దు చేయటం అనేది జరిగింది. అది తీరని అన్యాయం మాకు చేశాడు. అంతేకాదు, మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. మరి మాదిగ కార్పొరే కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఐదు సంవత్సరాలలో ఆ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మాకు తీరని అన్యాయం చేయటం అనేది జరిగింది. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని దారి మళ్లించి ఇవాళ ఎస్సీ సంక్షేమాన్ని, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని ఇవాళ షెడ్యూల్ కులాలకు అందకుండా చేసినటువంటి దళిత వ్యతిరేకి దళిత వ్యతిరేకి వైఎస్ జగన్ని ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఓడించాలని సంఘాలుగా మేము పిలుపునివ్వటం అనేది జరిగింది.
పెంచలే పెంచలే.
ఇవాళ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అంటే నర్సీపట్నం డాక్టర్ దగ్గర నుంచి సుధాకర్ నుంచి మొదలుకొని కాకినాడ సుబ్రహ్మణ్యం వరకు కూడా దళితుల్ని నిర్దాక్షిణ్యంగా వైసీపీ పాలకులే చంపేస్తూ ఉంటుంటే వారికి అండగా పోలీసులు నిలబడతా ఉంటా ఉంటుంటే మరి పోలీసులు ఎస్సీ ఎస్టీ యాక్ట్ని కట్టకుండా నిర్వీర్యం చేస్తూ ఉంటుంటే దళితులకి ఈ రాష్ట్రంలో రక్షణ ఎక్కడిది అని మేము అడుగుతున్నాం. కాబట్టి దళితులకి రక్షణ లేనటువంటి ఈ వైసీపీ ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే ఈ రాష్ట్రంలో సంక్షేమం లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, దళితులకి మరి హత్యలు జరుగుతున్న భద్రత లేదు, పేదరిక నిర్మూలన అనేది కొంచెం కూడా జరగలేదు. ఇవాటి వరకు కూడా దళితులకు చెందిన నిధులు దళితులకు అందకపోవటం అనేది భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కులైతే ఏవైనా ఉప ఉపాధి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవాళకి మాకు దక్కలేదు. కాబట్టే ఇవాళ చంద్ర జగన్మోహన్ రెడ్డి పోవాలి, చంద్రబాబు నాయుడు రావాలనే నినాదం తీసుకొని వాళ్ళ మాదిగ సంఘాలతో పాటు మాల సంఘాలు వస్తున్నాయి, ఉపకులాలు వస్తున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా ముందుకొచ్చి ఈ పాలనలో మనకి ఎలాంటి స్వేచ్ఛ లేదని ముందుకొచ్చి ఇవాళ తెలుగుదేశానికే మద్దతు ఇవ్వాలని అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని జాతులు కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం మాల మాదిగల సమస్యే కాదు, ఈ రోజున ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ విశాఖ విశాఖ స్టీల్ ప్లాంటు మూతపడబోతా ఉంది, రైల్వే జోన్ లేదు, పోలవరం జాతీయ ప్రాజెక్టు మూలనబడింది. అదేవిధంగా ఈ రోజుకి కూడాను మరి దాదాపుగా ఈ ఈ రోడ్ల విషయంలో కానీ, ఇవాళ ధరల నియంత్రణ విషయంలో కానీ ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర సంపదను సృష్టించాల్సినటువంటి ఈ రాష్ట్రం అప్పుల పాలుగా మారిపోయింది. ఇవాళ దాదాపుగా పేదరికం నుంచి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో బ్రతకలేక పక్క రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి వచ్చిందంటే అందుకు వైసీపీ ప్రభుత్వమే కారణం. అంటే కేవలం దళితుల సమస్యలే కాదు, ఎస్సీ ఎస్టీల సమస్యలే కాదు, ఇవాళ బీసీలు మైనారిటీలు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. కాబట్టి ఈ చంద్ర ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే మనకి స్వేచ్ఛ లేదు, మనకి భద్రత లేదు. ఇవాళ ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెడుతున్నటువంటి హీనమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే మనకి స్వేచ్ఛ కావాలన్నా, ఉపాధి కావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, వర్గీకరణ జరిగి మాలమాదిగల మధ్య సమానత్వం ఏర్పడాలన్నా చంద్రబాబు నాయుడు మాత్రమే రావాలని నిర్ణయం చేసుకుని ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు కూడా మాదిగలతో పాటు అండగా నిలబడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మాదిగలు గెలిపించాలి. మాదిగలు గెలిపిస్తేనే మాదిగలకి భవిష్యత్తు ఉందని సందర్భంగా మేము తెలియజేస్తాం. మాదిగలే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పేరుపో వెంకటేశ్వరరావు.
నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. అట్లాగే వెజెండ్ల సుబ్బారావు మాదిగ చర్మకార సంక్షేమ సంఘం అధ్యక్షులు, అట్లాగే బేడా బుడగ సంఘం మరి రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు గారు, పందిడి సుబ్బయ్య గారు సీమాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ఇదే నెల్లూరు జిల్లా వాసి, అట్లాగే రవి రాఘవేంద్రరావు గారు, అట్లాగే ఇంకా అనేక సంఘాలు కూడా చాలామంది మిత్రులు వచ్చారు, ఇంకా కొంతమంది మిత్రులు వస్తున్నారు, తెలియజేస్తూ ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.